Best alternate for Boost or Bournvita. పిల్లల్ని పాలు తాగమంటే తాగరు, కానీ అందులో బూస్టో బోర్న్విటానో కల్పించామంటే మాత్రం కమ్మగా తాగేస్తారు. బట్ వాటిని మించిన పోషక విలువలు కలిగిన మంచి మిల్క్ మిక్స్ని ఇంట్లోనే తయారు చేయొచ్చు. ఎలా తయారు చేయాలో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ఫస్ట్ ఒక కప్పు రాగులు తీసుకుని వీటిని శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ నానబెట్టండి. నానిన తర్వాత క్లాత్లో వేసి చుట్టు పెట్టారంటే చక్కగా ఇలా మొలకలు వచ్చేస్తాయి. ఇలా మొలకలు వచ్చిన రాగుల్ని కనీసం ఒక రెండు మూడు రోజుల పాటు ఎండలో ఆరబెట్టాలి. చక్కగా ఇలా గలగలలాడేట్టు ఎండిపోయిన తర్వాత వీటిని ప్యాన్లో వేసేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా వేయిస్తేనే పిల్లలకి ఈజీగా అరుగుదలకు వస్తుంది. తర్వాత ఒక అరకప్పు జీడిపప్పు అలాగే అరకప్పు బాదం పప్పును కూడా డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అండ్ ఇందులోకి స్వీట్నెస్ కోసం నేను పటిక బెల్లం యూస్ చేస్తున్నాను, మీరు ఇక్కడ బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక కప్పు పటిక బెల్లం పౌడర్, అరకప్పు మిల్క్ పౌడర్, చాక్లెట్ ఫ్లేవర్ రావటం కోసం పావు కప్పు కోకో పౌడర్, ఇవన్నీ కూడా వేసేసి పల్స్ మోడ్లో మెత్తగా గ్రైండ్ చేసేసుకుని జల్లెడ పట్టాలి. ఇలా వీలైనంత మెత్తగా జల్లెడ పట్టుకుని తీసుకోవాలి. దీన్ని చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే త్రీ టు ఫోర్ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి పాలల్లో జస్ట్ ఒక టేబుల్ స్పూన్ కలుపుకుని తాగేయటం. మొలకెత్తిన గింజలతో చేశాం కాబట్టి మంచి పోషక విలువలు అయితే ఉంటాయి. పిల్లలకి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ దొరుకుతాయి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.